మానవ జీవితంలో కష్టాలనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. అవి సర్వసాధారణం. కొంతమందికి ఆరోగ్యపరంగా కష్టాలు ఉంటాయి, మరికొంతమందికి ఆర్థిక బాధలు ఉంటాయి. సమస్యలు కలిగి ఉన్న వారిలో చాలామంది అనుభవించే ఒకే ఒక్క సమస్య ఆర్థిక సమస్య. చాలామందికి డబ్బులు లేకపోవటం వలనే సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థికంగా తక్కువ స్థాయిలో ఉండటం వలన డబ్బుల కోసం అప్పులు చేయటం, ఆ అప్పులు తీర్చలేక ఎదుటి వారితో నిందలు పడటం, దాంతో సమాజంలో కనీస మర్యాద లేకపోవటంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. జీవితం అంటేనే కష్టాలు సుఖాలు ఉంటాయి. ఎప్పుడూ సంతోషాన్నే కాదు, బాధను భరించటం నేర్చుకోవాలి. కష్టాలు బాధలు వచ్చినప్పుడు వాటిని ధైర్యంతో ఎదుర్కోవాలి. కష్టాలను ఎదుర్కోవడానికి మనిషి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. నెలంతా కష్టపడి సంపాదించిన ఇంట్లో కనీస అవసరాలు తీరక బాధపడే కుటుంబాలు చాలా ఉన్నాయి. ఒకరి సంపాదన మీదే కుటుంబం మొత్తం ఆధారపడి ఉంటుంది. వచ్చే ఆదాయం తక్కువ, కానీ ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉండి ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నవారు రేపు బుధవారం నాడు ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఆదాయం పెరుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. బుధవారం నాడు యథావిధిగా వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి పూజ గదిని శుభ్రం చేసి మీ ఇష్ట దైవానికి పూజ చెయ్యండి. ముందుగా నేతితో చేసిన అన్నం మరియు శనగపిండితో చేసిన లడ్లను తయారు చేసుకోండి. మీ పూజ ముగిసిన తర్వాత మీ ఇష్ట దైవానికి వీటిని నైవేద్యంగా పెట్టండి. ఆ తరువాత తమలపాకులను తీసుకుని అందులో నేతితో చేసిన అన్నం పెట్టి మధ్యలో శనగపిండితో చేసిన లడ్లూలను ఉంచి తాంబూలం ఇస్తున్నట్లుగానే దానంగా ఇవ్వాలి. ఎవరికైనా దానంగా ఇవ్వవచ్చు. మీ చుట్టుప్రక్కల ఉన్న వృద్ధులకు, పేదవారికి, గుడిలో యాచకులకు మీకు వీలైనంత దానంగా ఇవ్వాలి. ఇలా దానంగా ఇస్తూ ఉన్నప్పుడు మాత్రం ఓం హ్రీం దారిద్ర వినాశినియే ధనధాన్యం సమృద్ధిం దేహి దేహి స్వాహ అనే మంత్రాన్ని మనసులో అనుకోవాలి. ఇలా చేయటం వలన మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రవహించే నీటిలో అనగా చేపలకు వీటిని ఆహారంగా వేసినా చాలా మంచిది. ఆహారంగా వేసేటప్పుడు మీరు మనసులో మీ దరిద్రమంతా తొలగిపోవాలని సంకల్పం చేసుకోవాలి. ఇలా చేయటం వలన మీ దరిద్రమంతా పోతుంది. దరిద్ర దేవత మీ ఇంట్లో నుండి బయటకు పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
కావున మీరు కూడా బుధవారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలు, దారిద్ర్య బాధలు అన్నీ తొలగి ఆదాయం పెరిగి కోట్లకు అధిపతులవుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.